Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే కొత్తిమీర మెంతికూర చాలా ఎక్కువగా వస్తుంది కదా. అయితే మెంతికూరను వారంలో రెండు మూడు రోజులు వాడుకుంటూ ఉండాలి. నేనైతే ఈరోజు మెంతికూరతో మినపప్పుతో పప్పు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అయితే అందరు పెసరపప్పు వేస్తారు, కానీ అలా కాకుండా మినపప్పుతో కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోలో చూపించిన విధంగా ముందుగా ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ముందుగా మినపప్పును వేసుకోవాలి. మినపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లి, కొత్తిమీర, పసుపు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు అనేది హెల్త్కి చాలా మంచిది. దాన్ని మనం చాలా తక్కువగా వాడుకుంటూ ఉంటాము. మామూలుగా అయితే ఇడ్లీ, దోశల్లో మాత్రమే వాడుతూ ఉంటాము. కానీ ఇలా ఆకుకూరల్లో కూడా మినపప్పును మిక్స్ చేసుకొని వేసుకుంటే మనకు హెల్దీ కూడా, అలాగే ఆకుకూరలు కూడా చాలా మంచివి. ఇలా మినపప్పు కర్రీ అంతా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై కావాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి ఇంకో రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. సంక్రాంతి అయితే వచ్చేస్తుంది కదా, దానికి సంబంధించిన బెల్లంతో అరిసెలను ఈజీగా చేసుకునే విధానం అనేది నా ఛానల్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. బెల్లం హెల్త్కు చాలా మంచిది. దానివల్ల ఐరన్ అనేది వస్తుంది కాబట్టి ఇలా అరిసెలు అనేది ఈ పండగకి చేసుకొని తినేసేయండి. మెంతికూర మినపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ రోజు టిఫిన్ అయితే ఈ గుంత పొంగడాలు అనేది చేశాను. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.